హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. రెండు మంచి హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. జోం పచ్చడి, జొన్న అన్నం. జోం పచ్చడిలో అస్సలు oil అనేది వేయకోకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అలాగే జొన్న రవ్వతోటి అన్నం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. ముందుగా కప్పు జొన్న రవ్వతోటి మీకు చేసి చూపిస్తున్నాను. ఈ కప్పు వచ్చేసి నలుగురికి వరకు సరిపోతుందండి. నేను పచ్చ జొన్నలు తీసుకున్నాను. ఇందులోనే తెల్ల జొన్నలు కూడా ఉంటాయి, కానీ తెల్ల జొన్నల కంటే కూడా పచ్చ జొన్నలే మంచిదండి. ఇప్పుడు ఈ రవ్వ 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత ఏ కప్పుతో అయితే మనం జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. మీరు గ్లాస్తో తీసుకున్నా కానీ ఇలాగే కొలతగా పోసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని గంట సేపు నానపెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే అరగంట అయినా కానీ నానపెట్టుకోండి, అప్పుడు త్వరగా మెత్తగా ఉడుకుతుంది. ఈలోపు జోం పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 50 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత 6-7 బెండకాయలు వేసుకోవాలండి. 4 టమాటాలు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. చూపిస్తున్నంత చింతపండు వేసుకోవాలండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో అస్సలు oil అనేది వేయకూడదండి. టీ గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని ఉడికించుకోవాలండి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ పైనున్న తోలు తీసేసేయాలండి. ఇలాగే అన్ని టమాటాలకి తీసేయాలి. చూడండి, బెండకాయ కూడా చక్కగా ఉడికింది కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు రోల్లో ముందుగా పచ్చిమిర్చి వేసుకుని దంచుకోవాలి. మిక్సీ మాత్రం అస్సలు వేయకండి. పేస్ట్ లాగా అయితే మాత్రం ఈ పచ్చడి అస్సలు బాగోదు. ఇలా కచ్చాపచ్చిగానే దంచుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కల్లుప్పే బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకుని వీటిని కూడా ఇలా కచ్చాపచ్చిగా దంచుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నానండి. పొట్టు తీయకుండానే వేసేసుకోండి. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న టమాటాలు బెండకాయలు వేసుకుని మరీ మెత్తగా అయితే నూరకూడదండి. ఇలా కాస్త కచ్చపచ్చిగానే పచ్చడి నూరుకుంటే చాలా బాగుంటుంది. oil లేకపోయినా కానీ ఈ పచ్చడి చాలా బాగుంటుందండి నోటికి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడిని. జోం పచ్చడి జొన్న అన్నం కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చడిలో కూడా మనం oil ఏం వేయలేదు కదా, ఈ పచ్చడి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. రోల్లో అయితే ఉల్లిపాయలు వేసి మెత్తగా నూరకూడదండి. ఇలా బండతోటి కొట్టి వేసేసుకోవటమే.
బెండకాయ జిగురు కదా, ఉల్లిపాయలు జారిపోతున్నాయి. జస్ట్ ఒక్క నిమిషం ఇలా దంచుకుని తీసేసుకోవటమేనండి. తినేటప్పుడు ఉల్లిపాయలు నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా జోం పచ్చడి చేసేసుకోవచ్చు. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న ఈ రవ్వని స్టవ్ మీద పెట్టాను. నానబెట్టాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి అన్నం ఉడకటానికి. 20-25 నిమిషాల్లో మ్యాక్సిమం ఉడికిపోతుంది. మూత పెట్టేసేసి 2-3 పొంగులు వస్తే సరిపోతుందండి, అన్నం మెత్తగా ఉడుకుతుంది. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అంటే ఎక్కువగా పొంగు వస్తుంది అనమాట జొన్న అన్నం అనేది. ఇలా మెత్తగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ జొన్న రవ్వ అన్నాన్ని పెరుగులో అయినా మజ్జిగలో అయినా వేసుకుని తింటూ ఉంటాను. సమ్మర్లో చాలా మంచిదండి. ఒక సమ్మర్లోనే కాదండి, ఏ సీజన్లో అయినా కానీ అప్పుడప్పుడు ఇలా జొన్న అన్నం తినటం హెల్త్కి చాలా మంచిది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇలా వేడిగా అయినా తినొచ్చు, లేదంటే చల్లారినాకైనా కానీ చాలా బాగుంటుంది. జొన్న రవ్వతోటి ఇడ్లీ చేసిన రెసిపీ కూడా మన ఛానల్లో ఉందండి. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తిన్న తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. జొన్న అన్నం జోం పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.